మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారం గ్రామ పంచాయతీ ఆవరణలో ఉపాధి హామీ పనులపై 2025-26 సంవత్సరానికి ప్రణాళిక ఏర్పాటు కొరకు శనివారం పంచాయతీ సెక్రటరీ అంజయ్య ఆధ్వర్యంలో గ్రామసభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపాధి హామీ టెక్నికల్ అసిస్టెంట్ సిఈ సుధాకర్ గౌడ్ మాట్లాడుతూ వ్యక్తిగత, సామూహికంగా లబ్ధి పొందే ఈజీఎస్ పనులను ప్రజలకు వివరించారు. పొలాలలో నీటి కుంటలు ఏర్పాటు, పండ్ల చెట్లు, పొలాలకు వెళ్లడానికి మట్టి కట్టలు, కుంట పూడిక పనులు, గొర్రెలు, బర్రెలు, పౌల్ట్రీ షెడ్డుల నిర్మాణం, రూఫ్ టాప్, ఇంకుడు గుంతలు వంటి పనుల రకాల పనులను ఉపాధి హామీ పథకం కింద నిర్వహించి లబ్ధి పొందవచ్చునని తెలిపారు. ఆసక్తి గల ప్రజలు నవంబర్ 30లోగా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ అంజయ్య, ఉపాధి హామీ సుధాకర్ గౌడ్, కారోబార్ ప్రభాకర్, ఫీల్డ్ అసిస్టెంట్ అంజయ్య, గ్రామ నాయకులు కరెంట్ రాజుగౌడ్, ఎర్రోళ్ల శ్రీనివాస్, రాజుగారి కృష్ణ, గ్రామ పెద్దలు, రైతులు పాల్గొన్నారు.
పనికొచ్చేవి ఉన్నాయి కొన్ని. అందులో. అందులో ఏంటంటే ఫామ్ ఫండ్స్ ఉన్నాయి. ఫామ్ ఫండ్స్ అంటే పొలాల కాడ ఒక నీళ్లు స్టోర్ చేసుకోనికి మన ఫామ్ ఫండ్ లెక్క, కుంట లెక్క, సంపు లెక్క పోసుకొని అది ఉన్నది. కోళ్ళ ఫారాలు కూడా వచ్చినాయి ఇలా చిన్నగా 50 కూడా వేసుకోవచ్చు, 100 కూడా వేసుకోవచ్చు, అటువంటివి కూడా వచ్చినాయి. కోళ్ళ చెట్లు ఉన్నాయి. ప్లస్ ఇంకేంటి సార్ ఇది మన
నేను చెప్తా కానీ
సార్ మీకు చెప్తారు మొత్తం ఎట్లా ఎట్లా దానికి ఎంత ఎంత వస్తాను మొత్తం మీకు చెప్తారు.
భూములకి ఇంక ఇచ్చేందుకు roof top rain water harvesting structure కట్టుకోవచ్చు. దాంతోపాటు పొలాల వద్ద, పొలాల చుట్టూ కొబ్బరి చెట్లు పెంచుకోవచ్చు, మామిడి చెట్లు పెంచుకోవచ్చు, చుట్టైనా పెంచుకోవచ్చు, మొత్తం పొలం అంతా పెట్టుకున్నా పెట్టుకోవచ్చు.
లెక్క ఉంది కదా సార్.
3 సంవత్సరాల పాటు మెయింటెనెన్స్ ఇస్తారు. ఒక్కొక్క మొక్కకు 12 రూపాయలు. దానికి గుంతలు తవ్వనీకి, చెట్లు కొననీకి, ఎరువు లేనికి 3 సంవత్సరాల పాటు మెయింటెనెన్స్ ఇస్తారు. తోటలు పెట్టుకుంటే మామిడి తోటలు కానీ, జామ తోటలు కానీ
మామిడి
చెట్టుకు ఎంత నెల సంవత్సరం 12 రూపాయలు?
3 సంవత్సరాలు. ఆ నెలకు ఒక చెట్టుకు 12 రూపాయలు.
12 నెలకు. ఆహా.
మనం ఒక ఎకరాలో 70 చెట్లు, 70-80 చెట్లు పెడతాం. ఆ 70-80 ఇంటూ 12 రూపాయలు అవి వస్తాయి. ఎరువులకు డబ్బులు వస్తాయి, గుంతలు తవ్వనీకి వస్తాయి, చెట్లు కొనుక్కునీకి వస్తాయి. ఏకన్నా కొత్త కుంట కట్టుకుంటామన్నా కొత్త కుంట తవ్వుకోవచ్చు. మాకు అవసరం ఉంది ఇక్కడ, మాకు ప్లేస్ బాగుంది, మేము తవ్వుకుంటామంటే కొత్త కుంట అయినా తవ్వుకోవచ్చు.
ఉన్నదాన్ని కూడా కూడిపోవాలి.
పొలంలో ఫారం పాండ్స్ తవ్వుకోవచ్చు. ఇప్పుడు సార్ చెప్పింది అదే. ఒక 4-5 ఎకరాల పొలం ఉన్నో, 2-3 ఎకరాల పొలం ఉన్నోళ్ళు ఒక గుంట నుంచి 2 గుంటల విస్తీర్ణంలో అలా చేనులో పడ్డ నీళ్ళు మొత్తం అదే కుంటలో ఆగేటట్టు ఫారం పాండ్ అని అంటారు దాన్ని. దాంట్లో వాటర్ స్టోర్ అవుతుంది. దానికి సైజులు ఉంటాయి, 8 మీటర్లు, 10 మీటర్లు, 12 మీటర్లు, 15 మీటర్లు. 50 నుంచి దగ్గర దగ్గర 2 లక్షల వరకు డబ్బులు వస్తాయి దానికి. అంటే ఎవరు పని చేస్తే వాళ్ళకి ఇస్తారు డబ్బులు వస్తాయి అంటే రైతుకు వస్తాయి అని కాదు అది.
దాంతోపాటు ఈ డ్రైన్ వాటర్, మన మోరీ నీళ్లు ఇంకిపోనికి గాను ఇళ్ళ కాడ మ్యాజిక్ సోప్ ఇటు ఇంకుడు గుంతలు కట్టుకోవచ్చు, వ్యక్తిగతంగా కట్టుకోవచ్చు, కమ్యూనిటీ పరంగా కట్టుకోవచ్చు. చాలా పెద్ద ఏరియాలు ఉంటే వర్టికల్ సోప్ అని కూడా కట్టుకోవచ్చు. చిన్నదానికైతేనేమో 5-6 వేలు ఇస్తారు, పెద్దదానికైతేనేమో 25,000 ఇస్తారు. ఇంకా చాలా పెద్దది వర్టికల్ సోప్ అని ఉంటుంది, 15 ఫీట్ల 15 ఫీట్ల తోట వస్తుంది, అది దానికి 70-80 వేలు వరకు అమౌంట్ వస్తుంది. వచ్చే ఆర్థిక సంవత్సరం 2025-2026లో చేపట్టే పనుల కోసం, గుర్తించాల్సిన పనుల కోసం ఈరోజు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. దీనికి పంచాయతీ కార్యదర్శి అధ్యక్షతన గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, ఉపాధి హామీ సభ్యులు పాల్గొనడం జరిగింది. ఈ ఉపాధి హామీ పథకం కింద వ్యక్తిగతంగా లబ్ధి పొందే పనులు, సామూహికంగా లబ్ధి పొందే పనులు, దాంతోపాటు వ్యవసాయ సంబంధ పనులు, నీటి నిర్వహణ పనులు, కుంటల పూడిక తీయుట, రోడ్ల నిర్మాణము లాంటి పనులను చేపట్టవచ్చు. ఈ గ్రామ సభ ద్వారా మేము వర్క్లను గుర్తించి వచ్చే సంవత్సరం వీటిని టేకప్ చేసి ఎన్ఆర్ఎం కింద కానీ, అగ్రి అలైడ్ కానీ, వ్యక్తిగత కానీ, సామూహిక కానీ, శానిటేషన్ కింద కానీ ఈ పనులను చేపడతామని తెలియజేస్తాం.